హాయ్ అండి, ఇవాళ మనమైతే మురుకుల రెసిపీస్ చేద్దాము. దానికి కావలసిన పదార్థాలు రేషన్ బియ్యం, పుట్నాల పప్పు తీసుకుందాం. కేజీ రేషన్ బియ్యం తీసుకుంటే పావు కేజీ పుట్నాల పప్పు వేసుకోవాలి. రెండు కలిపి మరపట్టించుకోవాలి. తర్వాత ఈ పిండిలో కొంచెం ఆయిల్, అంటే ఒక 100 ml oil వేసి, వాము, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి, తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఇలా కారపూస రెడీ చేసుకోవడానికి కావలసినట్లుగా కలుపుకోవాలి. దానిని ఒక మిషన్లో మనం దేంతో అయితే చేసుకుంటామో ఆ మిషన్లో పెట్టేసి కారాలు అయితే ఒత్తుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్నాక్ టైంలో, సాయంత్రం టీ టైంలో మనం తినడానికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను 3 సార్లు ట్రై చేశాను, బాగుందని చెప్పి మళ్ళీ కూడా చేస్తున్నాం. క్రంచీ క్రంచీగా క్రిస్పీగా బాగా వస్తున్నాయి.